అమ్మవారి గుడిలో విద్యాభ్యాసం చేస్తున్న ఒక పాప ప్రతిరోజు అమ్మవారి మీద ప్రేమతో ఎంతో ఇష్టంగా ముగ్గులు వేసేది. ఒకరోజు ఆ ముగ్గులో ఒక చుక్క కలపడం మర్చిపోతే చాలామంది అది గమనించి తను చేసింది తప్పని, రాకుంటే వేయకూడదని మనసు బాధ పెట్టే మాటలు అన్నారు. పాప బాధ చూసి తట్టుకోలేని అమ్మవారు పాప వద్దకు వచ్చి, బుజ్జాయి, బాధపడకమ్మా, నీ భారం తగ్గాలంటే నేను చెప్పింది ఒకటి చేస్తావా అని ఒక సలహా ఇస్తుంది. అమ్మవారు చెప్పినట్టే ఆ పాప మరుసటి రోజు సగం ముగ్గు వేసి మిగతా సగాన్ని ఎవరైనా పూర్తి చేయండి అని రాస్తుంది. సాయంత్రం అయ్యేసరికి ఎవ్వరూ దానిని చూసి చూడనట్టుగా పట్టించుకోకుండా వెళ్ళిపోయారు. అప్పుడు అమ్మవారు, చూసావా పాప, కేవలం ఎదుటివారి తప్పులను ఎత్తి చూపే మూర్ఖులు, అసమర్థుల సలహాలు విని బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అలాంటి వ్యక్తులకు అది సరిదిద్దే ప్రతిభ గాని, తెలివి గాని, సమయం కాని ఉండదు అని చెప్తుంది. కథ.